Hello everyone, welcome back to my channel. ఖమ్మం లో G plus one ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్, డీటెయిల్స్, లొకేషన్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట, పార్కింగ్ స్పేస్ అండి. టోటల్గా ఈ ప్రాపర్టీ వచ్చేసి వన్ ట్వంటీ వన్ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. కన్స్ట్రక్షన్ అయితే ఇంకా జరుగుతూ ఉందండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫ్రంట్ బాల్కనీ స్పేస్ అంతా కూడా అనేది. ఈ ప్రాపర్టీకి ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కార్నర్ బిట్ అనమాట. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి, టీవీ యూనిట్ ఏరియా. హాల్ నుంచి స్ట్రైట్గా వెళ్తే కిచెన్ స్పేస్ అయితే వచ్చింది. కిచెన్కి సైడ్ యూటిలిటీ స్పేస్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడాను యూటిలిటీ ఏరియా స్పేస్. ఇదంతా కూడా కిచెన్ అండి. చూసారు కదా, షెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేస్. ఇది వచ్చేసి మనకి టూ బిహెచ్కే పోర్షన్ అండి. టూ బెడ్రూమ్స్, టూ వాష్రూమ్స్ అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మనకి జీ ప్లస్ వన్ ప్రాపర్టీ అండి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి వన్ రూమ్ అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. నెక్స్ట్ ఆపోజిట్ ఇంకొక బెడ్రూమ్ అయితే వచ్చిందండి. ఈ బెడ్రూమ్ కూడా సేమ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చింది. షెల్ఫ్స్ అయితే మెనీ షెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్. నెక్స్ట్ ఇంకా టెర్రస్ చూద్దాము. ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ అండి. Fifty nine lakhs. Location వచ్చేసి మనకి ఎదులాపురం మున్సిపాలిటీ, ఖమ్మం అండి. ఎదులాపురం మున్సిపాలిటీ, ఖమ్మం. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. Thank you.